Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు నాయకురాలు బాలమణి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ ధర్నా చేపట్టారు. అనంతరం మండల తహసీల్దార్ రజనీ కుమార్కి గ్రామ పంచాయతీ కార్మికులు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకురాలు బాలమణి మాట్లాడుతూ రామాయంపేట మండలంలోని గ్రామ పంచాయతీ వర్కర్లకు ఒక్కో గ్రామంలో 7 నెలల నుండి పెండింగ్లో ఉన్న జీతభత్యాలను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఎంపీడీఓ గారికి చెప్తున్నాము, కలెక్టర్ కూడా చెప్తున్నాము, అయినా వాళ్ళ జీతాలు వస్తలేవు. ఏ నెలలు అవుతుంది మేడం? వాళ్ళు ఎట్లా పని చేస్తారు మేడం? మళ్ళీ పోతే వాళ్ళు ఎట్లా చేసేది?
మా వాళ్ళు ఉన్నారు ఈడ. సరే.
ఇటు చూడండి.
వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడవాలి?
అక్క, ఇటు.
కూడా పెండింగ్ లో వేతనాలు ఉన్నాయి. వేతనాలే కాదు, పనిముట్లు కూడా సరిగా లేని పరిస్థితిలో గ్రామాలలో ఉంది. ఇంత గతంలో సర్పంచులున్న పీరియడ్లో కూడా మరి జీతాలు ఇవ్వని పరిస్థితిలో ఉంది ఈ గవర్నమెంట్. అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వెంటనే ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తా అని చెప్పిండు. మరి ఆ పరిష్కారానికి పరిష్కారమే పోతుంది తప్ప ఇప్పటి వరకు ఈ మురికి పొద్దున లేస్తే వాళ్ళు 5 గంటలకు లేచిరంటే మరి బజార్లు ఊడ్చి మోలు తీసి మురికి చెత్త ఎత్తి పోసేటోళ్లను పట్టించుకోకపోతే మరి ఇంకా ఎవరిని పట్టించుకుంటదని చెప్పి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. అట్లనే ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు ప్రతి వస్తువు కూడా ఇయ్యాలి. ప్రతిదీ ఇస్తేనే వాళ్ళు పని చేయగలుగుతారు. వాళ్ళ ఆరోగ్యాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి. మరి మాస్కులు లేవు, బ్లౌజులు లేవు, శానిటేషన్ ఏది కూడా లేదు, చీపులు లేవు. మరి మోరి తీయమని చెప్పి ఒక పక్క సెక్రటరీలు ఇబ్బంది పెడతారు. మరి ఏవి లేకుండా వాళ్ళు ఇళ్ళకెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు ఎట్లా పని చేస్తారని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లనే ఈ నెలలో లాస్ట్ వరకు గనక జీతాలు గనక పెండింగ్లు ఉన్నాయి మొత్తం వేస్తేనే మరి మేము వీళ్ళు పని చేస్తారు, లేదంటే పని బంద్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అట్లనే ఈ గ్రామ పంచాయతీకే కాదు, డైరెక్ట్ గవర్నమెంట్ నుండే వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పి.